హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం మీ భవిష్యత్తులో జరగబోతున్న నిజాల గురించి తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి జీవితంలో ఖచ్చితంగా జరగబోయేది ఇదే. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఈ రాశి భవిష్యత్తు ఎలా ఉంటుంది, వీరి జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారో, అలాగే ఈ రాశి వారి జాతకుల పూర్తి జాతకం ఏ విధంగా ఉంటుంది, ఏ రంగంలో రాణిస్తారో, ఇష్టాయిష్టాలు ఏమిటి, అదేవిధంగా ఈ రాశి జీవితంలో అదృష్ట యోగం పొందడానికి చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో, పాటించవలసిన పరిహారాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718.
ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. బ్రహ్మం గారు తన కాలజ్ఞానం ప్రకారం ఎన్నో విషయాలు మనకి తెలియజేశారు. అయితే ఈ యొక్క ప్రపంచంలో ప్రతి ఒక్క విషయం గురించి కూడా బ్రహ్మం గారు చెప్పడం జరిగింది. అయితే Thularasi వారి జాతకం, జీవితం, భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనే విషయాలు చూస్తే గనక Thularasi వారి జాతకుల విషయం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశి వారు రాజకీయ రంగంలో బాగా రాణిస్తారు. అయితే ఈ రాశి జాతకులకు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఏ రంగంలో ఉన్న నాయకులుగా ఎదగగలుగుతారో. ఎందుకంటే వీరికి జన్మతహా ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలే. ఎటువంటి సమస్య అయినా వీరు సులభంగా పరిష్కరిస్తారు. ముఖ్యంగా ఏదైనా విషయంలో వీరు ఎటువంటి సమస్యనైనా కూడాను సులభంగా పరిష్కరించగలుగుతారు. వీరు ఏదైనా ఒక విషయంలో ముందడుగు వేస్తే గనక సమస్య వస్తే సమస్యకు తగ్గ పరిష్కారాన్ని ఖచ్చితంగా కనుగొంటారు. ఉన్నతవంతమైన ఆలోచనలు కలిగి ఉంటారు. ఎవరితోనైనా సులభంగా కలిసిపోతారు. అలాగే ఈ రాశి వారికి ఆత్మాభిమానం ఎక్కువ. అయితే ఈ రాశి వారికి ఆవేశం కూడా అధికంగానే ఉంటుంది. దీనివల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఆవేశాన్ని మీరు ఎంత కంట్రోల్ చేసుకోగలిగితే అంత మంచిది. కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అప్పుడు అంతా బాగుంటుంది అన్నమాట. అలాగే ఈ రాశి వారి జాతకులు ఎదుటి వారి యొక్క సమస్యలను ఎప్పుడూ తలకు ఎత్తుకుంటూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. కోపం ఎక్కువగా వస్తుంది. తన కోపమే తనకు శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. ఈ రాశి వారికి ఉన్న విచిత్రమైన గుణం ఏమిటంటే గనక వీరికి నచ్చని గుణాలను ఎదుటి వ్యక్తుల్లో వెతుక్కుంటూ ఉంటారు. అందువల్ల ఎదుటి వారిని తప్పుపడుతూ ఉంటారు. అలాగే ఎదుటి వారిని నిందిస్తూ ఉంటారు. ఎదుటి వారిని ఇలా నిందించడం వల్ల ఎదుటి వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. వీరికి క్షమాగుణం ఉంది. అయితే ఏదైనా మంచి పని చేస్తే గనక ప్రచారం చేసుకోరు. చూడ్డానికి కఠినమైన స్వభావం కలిగిన వ్యక్తులుగా ఉంటారు. కానీ మనస్తత్వం చాలా సున్నితము. ఈ రాశి వారి జాతకులను భయపెట్టి లొంగ తీసుకోవడం చాలా అసాధ్యము. ఎవ్వరికీ భయపడరు. అలాగే ఏదైనా విషయంలో ఒక నిర్ణయానికి వస్తే గనక నిర్ణయాన్ని మార్చడం చాలా కష్టము. అలాగే వీరికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరికన్నా బాగా జీవించాలి అనే తపన ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఎప్పుడూ కూడా ఓటమి అంగీకరించరు. అలాగే ఏ విషయంలో నిరాశపడరు. డబ్బు కోసం నిరంతరం శ్రమిస్తారు. అలాగే ఈ రాశివారు తాము నమ్మిన విషయాన్ని ఇతరులు నమ్మినా నమ్మకపోయినా అస్సలు లెక్క పెట్టరు. అలాగే అంచనాలకు తగ్గట్లుగా పనులు పూర్తి చేస్తారు. చెప్పాలంటే వీరు చేసే ప్రతి పని 100కి 90% విజయవంతంగానే ఉంటాయి. అయితే ఈ రాశి వారి జాతకులు ఎక్కువగా ఏమిటంటే గనక స్త్రీల వల్ల నష్టపోయే అవకాశం ఉంది. అలాగే కొన్ని సందర్భాల్లో ఈ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అజ్ఞాతవాసము, అలాగే వారికంటే తక్కువ స్థాయిలో ఉన్నవారిని ఆశ్రయించే పరిస్థితులు వస్తాయి. వీరు సంస్థల స్థాపన, వ్యాపార విస్తరణే ధ్యేయంగా పనిచేస్తారు. అలాగే ఈ రాశిలోని ఉద్యోగులు వారి యొక్క స్పష్టమైన వైఖరిని ఎదుటి వారికి అర్థమయ్యేలాగా చెప్తారు. తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా వారే స్వయంగా నిర్ణయాలు తీసుకుంటారు. సమాజంలో తమకంటూ గుర్తింపు రావాలి అనేటటువంటి దృక్పథం ఎక్కువ. ఏ పని అపచెప్పినా చాకచక్యంగా పనులు పూర్తి చేస్తారు. వీరికి ఈ సందర్భంలో ఏ సందర్భమైనా కూడాను ఎవరితో ఎలా మాట్లాడాలో బాగా తెలుసును. జ్ఞానం ఎక్కువ. కొన్ని కొన్ని సందర్భాల్లో లౌక్యం తెలియనట్లుగా స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడతారు. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకులు క్రమశిక్షణకు మారు పేరుగా చెప్పడం జరుగుతుంది. అధిక ప్రాధాన్యత కూడా ఇస్తారు. ఉన్నత స్థానానికి చేరిన జీవితంలో మరింత పురోగతి సాధించడానికి నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఇలా శ్రమించడం ద్వారా కొన్ని సందర్భాల్లో సుఖవంతమైన జీవితాన్ని కూడా దూరం చేసుకుంటారు. వ్యక్తిగత ప్రతిష్టకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గణిస్తారు. అలాగే ప్రతిష్ట గౌరవానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇతర కులాలను, మతాలను ద్వేషించరు. మనుషులను అందరినీ కూడా సమానంగా చూస్తారు. సంఘంలో గౌరవాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే డబ్బు, ఆస్తి పాస్తి, అధికారం ఇటువంటి విషయాలకు అధిక విలువ ఇవ్వరు. కానీ కీర్తి దాహము, ప్రచార కాంక్ష అనేది, పదవి వ్యామోహం అనేది ఎక్కువ. జీవితంలో ఎక్కువగా ఒక ప్రత్యేకమైన ధోరణి కలిగి ఉంటారు. ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ప్రేమ దేవతలాగా భావిస్తూ ఉంటారు. కానీ త్వరపడి ఎవరో ఒకరిని వివాహం చేసుకునే పరిస్థితి వస్తుంది. దీనివల్ల జీవిత భాగస్వామికి మీకు మధ్యన ఏదో ఒక మూల ఇబ్బంది అయితే వస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క రాశి వారి జాతకులకు వివాహ జీవితం సంతృప్తిగా ఉండదు. ఎందుకంటే జీవిత భాగస్వామి ఎంత అర్థం చేసుకుని శాంతంగా ఉండాలి అనుకున్నా మీరు వారి నుంచి ఇంకా ఏదో కావాలని కోరుకుంటూనే ఉంటారు. దీనివల్ల కొన్ని సందర్భాల్లో గొడవలు జరుగుతాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో మీరు ఆచితూచి వ్యవహరించడం మంచిది. అలాగే సంతానం విషయంలో మీకు కొంచెం ఇబ్బందులు అయితే వస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యపరంగా మంచి ప్రావీణ్యం ఉంటుంది. సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టుకుంటారు. కుటుంబ బాధ్యతలు అన్నింటినీ కూడా చక్కగా నెరవేరుస్తారు. అలాగే ఈ రాశి వారి జాతకులు వైద్య వృత్తిలో బాగా రాణిస్తారు. అలాగే పొలిటికల్ రంగం, టెక్నికల్ రంగంలో అడ్వైజర్ గా, టీమ్ లీడర్ గా బాగా రాణిస్తారు. అలాగే ఉపన్యాసాలు ఇవ్వడం కూడా బాగా చేస్తూ ఉంటారు. సాంకేతిక విద్య వంటి వాటిల్లో కూడా రాణిస్తారు. ఈ రాశి వారి జాతకులకు రవి, కుజ, రాహువు గ్రహాలు లాభిస్తాయి. శని దశ కూడా బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు కూడా బాగా రాణిస్తాయి. అయితే రెండు విషయాలు గుర్తుంచుకోండి. ముఖ్యంగా ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉండండి. అలాగే మీ యొక్క ఉద్దేశ్యాలు గొప్పవే అయినప్పటికీ కూడాను ఆచరణలో పెట్టడానికి కొన్నిసార్లు ఇబ్బందులు ఎదురవుతాయి. కావున జాగ్రత్త. అనారోగ్య సమస్యలు అంటూ ఏమీ ప్రత్యేకంగా ఉండవు. ఆరోగ్యంపై సంపూర్ణ శ్రద్ధ కలిగి ఉంటారు. దీనివల్ల ఆరోగ్య పరిస్థితులు ఎప్పుడూ కూడా మెరుగ్గానే ఉంటాయి. కానీ కీర్తి దాహము, ప్రచార కాంక్ష అనేది, పదవి వ్యామోహం అనేది ఎక్కువ. జీవితంలో ఎక్కువగా ఒక ప్రత్యేకమైన ధోరణి కలిగి ఉంటారు. అదృష్టాన్ని పొందడానికి చేయవలసిన దేవతా ఆరాధన విషయానికి వస్తే గనక మీరు ప్రతినిత్యం శివారాధన చేయాలి. గురువారం నాడు దత్తాత్రేయ దర్శనం చేసుకోండి. దత్తాత్రేయుని ముందు ఆవు నేతి దీపాన్ని వెలిగించండి. ప్రతినిత్యము కూడా సుందరకాండ పారాయణం చేయడం ద్వారా ఫలితాలు బాగుంటాయి. నారింజ, పసుపు, గ్రీన్ ఈ యొక్క రంగులు బాగా కలిసి వస్తాయి. శుభకార్యానికి వెళ్లినా, మంచి పనులు ప్రారంభించిన ఈ రంగు దుస్తులను ధరించడం మర్చిపోవద్దు. మేలు కలగచేస్తుంది. ఈ రాశి వారు గ్రహ దోషాలు తొలగించుకోవడానికి చేయవలసిన పరిహారాల విషయానికి వస్తే గనక శనివారం తిథి నాడు పాలు, బియ్యము లేదా వెండి మీకు వీలు కుదిరినట్లు స్తోమతకు తగ్గట్లుగా దానం చేయడం మంచిది. మీకున్న దోషాలు అన్ని కూడా తొలగిపోతాయి. అలాగే మెడలో కాకి రంగు దారానికి వెండి నాణాన్ని తగిలించి ధరించడం ద్వారా అదృష్టం కలగచేస్తుంది. అలాగే మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి పూజించండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న ప్రతికూలత శక్తి అంతా కూడా తొలగిపోతుంది. ప్రత్యక్ష దైవం అయినటువంటి సూర్య భగవానునికి ప్రతి నిత్యము కూడాను మీరు నమస్కరించుకోండి. ఆదిత్య హృదయ పారాయణం చేయండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.